ஆழிமழை கண்ணா ஒன்று நீ கைகரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார் தேரி ஊழி முதல்வன் உருவம் போல் மெய் கருத்து பாழியந்தோளுடைப் பற்பநாபன் கையில் ஆழிபோல் மின்னி வலம் புரிபோல் நின்றதிர்ந்து தாழாதே சார்ங்கமுதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்திடாய் நாங்களும் மார்கழி நீராட மகிழ்ந்தேலோர் எம்பாவாய்.
ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. నీవు సముద్రంలోని నీటినందను కడుపు నిండుగా త్రాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునకును ఆ నలుపు రంగు అద్దుకొనుము. స్వామి కుడి చేతి యందున్న సుదర్శన చక్రము వలె మెరియుము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖము వలె గంభీరముగా గర్జించుము. స్వామి సారంగమును ధనస్సు నుండి వెడలే అవిరళ శరాలుగా వర్షధారాలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించినట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి అని దీని భావము. సర్వవ్యాపకుడైన త్రివిక్రముని వ్యాపకత్వాన్ని ఎరిగి ఆ పురుషోత్తముని కొలిచిన కలిగే ఫలితాలను గురించి 3వ పాసురంలో గోదాదేవి వెల్లడించింది. అట్టి పరమాత్మని ఏమరక భక్తితో పూజించే శక్తియుక్తులు కావాలన్నా ముందు శారీరక శుద్ధి, ఆపై అంతర్శుద్ధి అవసరం కదా. అందుకే బాహ్యశుద్ధి కొరకు గోదాదేవి వర్షదేవుడైన పర్జన్యుణ్ణి ప్రార్థించి వ్రతాంగమైన స్నానానికై వర్షించమని కోరుతుంది ఈ పాసురంలో.